చెడు స్వభావం ఉన్న వ్యక్తిని ఎలా గుర్తించాలి? ఏళ్లు గడుస్తున్నా చాణక్యుడి సూత్రాలు, సలహాలు నేటికీ సంబంధితంగానే ఉన్నాయి. ఆచార్య చాణక్య సమర్థుడైన రాజకీయవేత్తగా, దౌత్యవేత్తగా, ఆర్థికవేత్తగా ఖ్యాతిని పొందాడు. విజయవంతమైన జీవితం కోసం చాణక్యుడి చెప్పిన విషయాలు తెలుసుకోవాలి. జీవితంలో సంయమనం పాటించాలని, తప్పుడు మార్గాన్ని అనుసరించే వారు త్వరలోనే నశిస్తారని చెప్పాడు. చెడు స్వభావం ఉన్న వ్యక్తుల గురించి చాణక్యుడి వివరించాడు. ఆచార్య చాణక్యుడు చెప్పిన ప్రకారం దాతృత్వం, మాధుర్యం, ధైర్యం, తెలివైన ప్రవర్తనను ఎవరూ బోధించలేరు. ఈ లక్షణాలు ప్రతి మనిషికి వారి ప్రవర్తనలో అంతర్లీనంగా ఉండాలి. అంటే ప్రతి మనిషి ప్రవర్తనలో ఈ మంచి లక్షణాలు సహజంగా ఉండాలి. తప్పుడు మార్గంలో వెళ్లేవాడికి Chanakya nitiలో చాలా ముఖ్యమైన విషయాలు చెప్పాడు. దీని ప్రకారం మంచిని వదిలిపెట్టి మరొకరితో చేరిన వ్యక్తి అన్యాయ మార్గంలో నడిచే రాజులా విధ్వంసం ఎదుర్కొంటాడు. ఏనుగు శరీరం చాలా పెద్దది, కాని అది చిన్న చైన్ ద్వారా నియంత్రించబడుతుంది. అదేవిధంగా ఒక చిన్న కాంతి గొప్ప చీకటిని తొలగిస్తుంది. అందుకే జీవితంలో మానసిక బలం ముఖ్యం, ఆకారం కాదు అని చాణక్యుడు చెబుతాడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఎల్లప్పుడూ ఇంట్లోనే మాత్రమే ఉండే వ్యక్తి ప్రపంచ జ్ఞానాన్ని పొందలేడు. అత్యాశగల వ్యక్తి ఎప్పటికీ నిజం మాట్లాడలేడని, వేటగాళ్లు ఎప్పుడూ హృదయపూర్వకంగా ఉండలేరని చాణక్యుడు చెప్పాడు. చాణక్య సూత్రం ప్రకారం పవిత్ర జలంతో వందసార్లు స్నానం చేయడం వల్ల మీ మనస్సులోని మురికిని కడగడం సాధ్యం కాదు. చెడ్డ వ్యక్తి తన మనస్సులో ఎల్లప్పుడూ స్వచ్ఛమైన ఆలోచనలను కలిగి ఉండడు. అతని నుండి మంచి లక్షణాలను ఆశించడం వేప తీపిగా ఉండాలని ఆశించినట్లే. కోపం అనేది సహజమైన మానవ భావోద్వేగం. కాని అనవసరంగా కోపగించుకున్నప్పుడు చుట్టూ ఉన్నవారికి జీవితం కష్టమవుతుంది. అందుకే చాణక్యుడు తన సంతోషం కోసం కోపగించుకునే వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. కోపం తగ్గేందుకు ప్రయత్నాలు చేయాలని వివరించాడు. గొడవలు సృష్టించే వ్యక్తితో కలిసి సహవాసం చేస్తే శాంతి ఉండదు. ఈ చెడు ప్రవర్తన కలిగిన వ్యక్తులు ఎదుటివారి జీవితాన్ని నాశనం చేస్తారు. ఎందుకంటే అలాంటివారు సమాజానికి మంచి లక్షణాలను నేర్పించలేరు. వారితో ఉంటే ఎప్పుడూ అశాంతి ఉంటుంది. చాణక్యుడు ప్రకారం కొందరు తమ స్వలాభం కోసం అబద్ధాలు చెబుతారు. ఈ అలవాటు చిన్నప్పటి నుండి కొంతమందికి ఉంటుంది. కొన్ని పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్పడానికి వెనుకాడరు. అలాంటి వారు ద్రోహం చేయడానికి వెనుకాడరనేది చాణక్యుడి మాట. అందుకే నిజాలు చెప్పని వ్యక్తికి దూరంగా ఉండండి. అప్పుడే మీరు ఆనందంగా ఉంటారు. చాణక్యుడు ప్రకారం కొంతమంది తమ మాటలను అదుపులో ఉంచుకోరు. ఏది పడితే అది మాట్లాడేస్తారు.
దీంతో సమస్యలు వస్తాయి. చాలా కఠినమైన పదాలను ఉపయోగించి మనసుకు హాని చేస్తారు. అలాంటి వారితో స్నేహాన్ని ఉంచుకోవడం మిమ్మల్ని పాడు చేస్తుంది. ఎందుకంటే అలాంటి వ్యక్తితో బంధం సరిగా ఉండదు. వారు ఇతరుల భావాలను పట్టించుకోరు.